Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు జస్ట్ 99 రూపీస్కే అందిస్తున్నాం. 150 రూపీస్ ఉండేటువంటి ఈ పీడిఎఫ్ని ఇప్పుడు ఆఫర్ ద్వారా 99కి అందించడం జరుగుతుంది. డిసెంబర్ నుంచి మే మంత్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ దీనిలో ఉంటాయి. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. హ్యాండ్ రైటింగ్ చేత రాసినటువంటి నోట్స్ ఇది. సో కరెంట్ అఫైర్స్కి సంబంధించి మీకు మంత్ వైజ్ కావాలనుకుంటే 25 రూపీస్ అయితే ఉంది. మే మంత్కి సంబంధించి మనం సపరేట్గా అప్లోడ్ చేసాం. ప్రతి మంత్ సంబంధించి కూడా సపరేట్గా ఉంటుంది. అండ్ TGPSC group 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ మనం లాంచ్ చేయడం జరిగింది. ఇప్పటికే చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేసాం. డేట్ వైజ్గా అండ్ టాపిక్ వైజ్గా ఈ టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ మీకు కవర్ అవుతుంది. 299 రూపీస్ దీన్ని అందించడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా TGPSC group 1 మెయిన్స్కి సంబంధించి English qualifying test video course కూడా తీసుకొచ్చాం. సో దీని కాస్ట్ వచ్చేసి 299 రూపీస్ ఉంది. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర 10 గ్రాండ్ టెస్ట్ అనేది 149 రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది, హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా వస్తుంది. అండ్ రీజనింగ్ సంబంధించినటువంటి ఫుల్ కోర్సు కూడా తీసుకొచ్చాం. జస్ట్ 99 రూపీస్కే ఈ కోర్సు మీకు అందించడం జరుగుతుంది. దీంతో పాటుగా టెస్ట్ సిరీస్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఇంకా అదే కాకుండా తెలంగాణ కల్చర్ గ్రాండ్ టెస్ట్ అనేది 100 bits, top 100 bits just 30 రూపీస్కి అందిస్తున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి మరొక ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎలక్ట్రికల్కి సంబంధించి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అయితే మనకు నైట్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మీకు ఈ రకంగా మల్టీ జోన్ 1 అదేవిధంగా మల్టీ జోన్ 2 అని చెప్పేసి రిలీజ్ చేయడం జరిగింది. మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఇక్కడ స్టార్టింగ్లోనే ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకు వెబ్ నోట్ ఇచ్చారు. నెక్స్ట్ దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వచ్చి వీటిని చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటు మనకు నిన్న డిఏఓకు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వచ్చి ఇక్కడ డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి మనకి నెల 30 తారీఖు నుంచి ఆన్లైన్ విధానంలో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. ఒకసారి వచ్చి మీ యొక్క హాల్ టికెట్ మీరు చూసుకొని డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇవి మనకు TGPSC నుంచి ఉన్నటువంటి అప్డేట్స్. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. Staff selection commission combined graduate level CGL 2024కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇవి వచ్చేసి మనకు వివిధ కేంద్ర మంత్రిత్వ శాఖల్లో ఉన్నటువంటి గ్రూప్ బి అదేవిధంగా గ్రూప్ సి ఉద్యోగాల భర్తీకి సంబంధించి 17,000 727 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. సో చాలా మంచి నోటిఫికేషన్. డిగ్రీ అర్హతతోటి వీటికి మీరు అప్లై చేసుకునే విధంగా ఈ పోస్టులు అయితే ఉన్నాయి. దీనిలో మనకు అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ కావచ్చు, అదేవిధంగా ఇది assistant enforcement officer and sub inspector, executive assistant, research assistant అని, స్టాటిస్టికల్ ఆఫీసర్ అని ఇట్లా చాలా రకాల ఉద్యోగాలు అయితే దీనిలో ఉన్నాయి. సో ఇది దీనికి సంబంధించినట్టు అఫీషియల్ పీడిఎఫ్, దీన్ని మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఈ నెల 24 నుంచి నెక్స్ట్ మంత్ 24 వరకు వీటికి మీరు ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ టెంటేటివ్ ఎగ్జామ్ డేట్స్ కూడా ఇచ్చారు. టైర్ 1 వచ్చేసి సెప్టెంబర్లో ఉంటుందని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టైర్ 2 వచ్చేసి డిసెంబర్లో ఈ ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు పోస్ట్ వైజ్గా వాటికి సంబంధించినటువంటి శాలరీస్ కావచ్చు, అదేవిధంగా అవి ఏ కేటగిరీకి సంబంధించి అండ్ దానికి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ అసిస్టెంట్ ఆఫీసర్స్ వచ్చేసి అంటే ఇక్కడ మనకి ఏంటంటే ఒకటే పోస్టు వివిధ మంత్రిత్వ శాఖల్లో ఉంటుంది కనుక ఆ పోస్టుకు సంబంధించి ఇక్కడ మీరు చూడవచ్చు. వాటికి సంబంధించినటువంటి కేటగిరీ అండ్ ఏజ్ కొన్ని పోస్టులకు 20 నుంచి 30 సంవత్సరాలు ఉంది, కొన్నిటికి 18 నుంచి 30 సంవత్సరాలు ఉండడం జరిగింది, కొన్నిటికి వచ్చేసి 27 ఇయర్స్ తోటి కూడా కొన్ని పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటితో పాటుగా మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. అంటే ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ ఉంటారు కదా, రిజర్వేషన్స్ ఉన్న వాళ్ళకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తారు. ఇక్కడ మీరు చూడవచ్చు. ఈ రూల్స్ ప్రకారం ఇక్కడ 18 to 27 years అనేటువంటి ఏజ్ అయితే ఏదైతే పోస్ట్ ఉందో దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ డేట్స్ ఇక్కడ ఇచ్చారు. అండ్ దాంతో పాటుగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ వాళ్ళకు 10 ఇయర్స్. ఇంకా అదనంగా ఇక్కడ మీరు చూసినట్లయితే కొంతమందికి ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకు కూడా ఇక్కడ మనకు రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే అప్లై చేద్దాం అనుకున్న అభ్యర్థులు ఒకసారి మీరు మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాండి. సో దాంట్లో ఈ పీడిఎఫ్ ఉంటుంది, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసి వీటికి కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. చాలా మంచి నోటిఫికేషన్. ఇంకా పోస్టులు కూడా మనకు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. వీటి టెంటేటివ్ వేకెన్సీ అని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం జరిగింది కనుక ముందు ముందు వీటికి సంబంధించినటువంటి వేకెన్సీస్ కూడా పెరగవచ్చు. దీనిలో మీకు ఎక్కువగా జనరల్ డిగ్రీ తోటి అప్లై చేసుకునే విధంగా అయితే పోస్టులు అయితే ఉన్నాయి. ఇక మిగిలిన వాటికి కొన్నిటికి ఇప్పుడు స్టాటిక్ లాంటివి ఉన్నాయి కదా, సో వాటికి సంబంధించి మీరు డిగ్రీలో ఈ స్టార్ట్ సబ్జెక్ట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. జస్ట్ 100 రూపీస్ తోటి వీటికి మీరు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకైతే ఎటువంటి ఫీజు కూడా ఉండదు కనుక సో ప్రతి ఒక్కరు వీటికి అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ స్టేట్ లెవెల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారు కనుక ఇది ఒక మంచి అవకాశం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నిరుద్యోగులు కుత కుత అని చెప్పేసి ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఉద్యోగాల కోసం ఉద్యమాలు, వికారాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం, త్వరలో ముట్టడి కార్యక్రమాలు, దీక్షలు, జిల్లాల వారీగా నిరుద్యోగ కమిటీల సన్నాహాలు. సో జూలై మొదటి వారంలో మరో భారీ దీక్షకు ప్రణాళిక అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు రాష్ట్రంలో ఉద్యోగాలు ఇస్తామని హామీనిచ్చి మాట మార్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంపై నిరుద్యోగులు కుతకుతలాడుతున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాల బాట పట్టారు. ధర్నాలు, ఆమరణ నిరాహార దీక్షలు, TGPSC ముట్టడి వంటి నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. సో గ్రూప్ 1లో 1:100 నిష్పత్తి ప్రకారం మెయిన్స్కి ఎంపిక చేయాలని, గ్రూప్ 2, గ్రూప్ 3 డిఎస్సిలో ఖాళీలు సంఖ్య పెంచాలని, జీవో 46 రద్దు, గురుకులాలో రిలింక్విష్మెంట్ అమలు అమలుకు 2 రోజులుగా మనకు గాంధీ దవాఖానాలో నిరుద్యోగ నిరుద్యోగుల తరపున నిరుద్యోగి అయినటువంటి మోతీలాల్ నాయక్ ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తున్నారు. మద్దతుగా వేలాది మంది నిరుద్యోగులు ముందుకు వస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి నయవంచనకు పాల్పడ్డారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ వికారాబాద్లో దిష్టి బొమ్మను నిరుద్యోగులు దహనం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. అధికారంలోకి వచ్చినటువంటి 6 నెలల్లోనే నిరుద్యోగ వ్యతిరేక ప్రభుత్వంగా ముద్రపడిన కాంగ్రెస్ వైఖరి పట్ల సాహిత్యకారులు నిరసన వ్యక్తం చేస్తూ నిరుద్యోగ ఉద్యమాలకు అండగా నిలుస్తున్నట్లు తెలిసింది. సో కళాకారులు పాటల రూపంలో వ్యతిరేక గళం వినిపిస్తున్నారు. సో పలువురు మేధావులు, ప్రొఫెసర్లు, రాజకీయ పార్టీల నేతలు కూడా నిరుద్యోగులకు మద్దతుగా నిలుస్తున్నారు. సో జిల్లాల వారీగా కమిటీలు ఏర్పాటు చేసుకుంటున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో నిరుద్యోగుల యొక్క ప్రణాళికకు సంబంధించి కూడా ఇక్కడ మనం ఇవ్వడం జరిగింది. ఉద్యోగ డిమాండ్లు సాధించే వరకు ఉద్యమాలు, రాష్ట్ర వ్యాప్తంగా ఆమరణ నిరాహార దీక్షలు, జిల్లాల వారీగా నిరుద్యోగ కమిటీల ఏర్పాటు, అన్ని పార్టీల మద్దతు కూడగట్టుకునే ప్రయత్నం, త్వరలో ముట్టడి కార్యక్రమాలు లేదా దీక్షలు, జూలై మొదటి వారంలో భారీ దీక్షకు సన్నాహాలు, నిర్మాణాత్మకంగా పోరాటాలు అని చెప్పేసి ఇక్కడ మనం నమస్తే తెలంగాణలో దీనికి సంబంధించిన ఆర్టికల్ చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ మనకు మరొక న్యూస్ పేపర్ కూడా రావడం జరిగింది. నిరుద్యోగ సమస్యలు పరిష్కరించాలి అంటూ ఇక్కడ AISF OU council demand అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో నిరుద్యోగ విద్యార్థుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని చెప్పేసి ఇక్కడ AISF OU council demand చేసింది. మంగళవారం ఓయూ ప్రధాన లైబ్రరీలో ఒక సమావేశం నిర్వహించి ఏవైతే నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాలని చెప్పేసి ఇక్కడ వాళ్ళు డిమాండ్ చేసినట్లుగా ఒక అప్డేట్ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే విద్యార్థి నేతను ఆసుపత్రికి తరలింపు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు నిరుద్యోగుల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి విద్యార్థుల ఆరోగ్యం క్షీణించింది. దీంతో మంగళవారం ఓయూ పోలీసులు గాంధీ ఆసుపత్రికి తరలించారు. సో నిరుద్యోగులకు న్యాయం జరిగే వరకు ఆమరణ దీక్షను వీడేది లేదని చెప్పేసి విద్యార్థి నాయకుడు మోతీలాల్ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఉపాధ్యాయ ఖాళీలను ఈసారి డిఎస్సిలోనే భర్తీ చేయాలంటే ఇక్కడ చూడవచ్చు. పరీక్షలు నెల రోజుల పాటు వాయిదా వేయాలి. రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేపట్టినటువంటి డిఎస్సి నిరుద్యోగ అభ్యర్థులు. సో మనకు రాష్ట్రంలో జరిగినటువంటి ఉపాధ్యాయ పదోన్నతుల మూలంగా ఏర్పడినటువంటి ఖాళీలు కూడా ప్రస్తుతం నిర్వహిస్తున్నటువంటి డిఎస్సి 2024 ద్వారా భర్తీ చేయాలని చెప్పేసి డిఎస్సి అభ్యర్థులు కోరుతున్నట్టుగా నిరసన వ్యక్తం చేస్తున్నట్టుగా కూడా ఇక్కడ ఒక ఆర్టికల్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ రీజనింగ్ సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటుగా జనరల్ స్టడీస్ జాగ్రఫీకి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇచ్చారు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసే ప్రయత్నం చేయండి. అండ్ అదేవిధంగా ఇక్కడ మనకు వెలుగు సక్సెస్లో సహకార మార్కెటింగ్కి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. సో వీటిని కూడా ఒకసారి చూడండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. 50 ఏళ్లలో తొలిసారి అంటే ఇక్కడ చూడవచ్చు, లోక్సభ స్పీకర్ పదవికి ఈసారి తప్పని ఎన్నిక, ఏకగ్రీవం కోసం ఎన్డీఏ ప్రయత్నాలు విఫలం, డిప్యూటీ స్పీకర్ పోస్ట్ ఇవ్వాలన్న విపక్షాల కండిషన్ను ఒప్పుకొని అధికార కూటమి. సో ఎన్డీఏ నుంచి ఓం బిర్లా నామినేషన్ దాఖలు.
అదేవిధంగా ఇండియా కూటమి నుంచి పోటీలో కె సురేష్. సో స్వతంత్ర భారత్లో మూడోసారి స్పీకర్ ఎన్నిక అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక్కడ చూసినట్లయితే లోక్సభ స్పీకర్ పదవికి ఈసారి ఎన్నిక అనివార్యమైంది. స్పీకర్ ఎన్నికను ఏకగ్రీవం చేసేందుకు బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారు ప్రతిపక్షాలతో జరిపినటువంటి చర్చలు ఫలించలేదు. సో డిప్యూటీ స్పీకర్ పదవిని ఇవ్వాలన్నటువంటి షరతుకు ప్రభుత్వం అంగీకరించకపోవడంతో స్పీకర్ స్థానానికి విపక్ష ఇండియా కూటమి అభ్యర్థిని నిలిపింది. సో ఎన్డీఏ కూటమి తరపున మాజీ స్పీకర్ ఓం బిర్లా పోటీ చేస్తుండగా ఇండియా కూటమి తరపున సీనియర్ ఎంపీ సురేష్ బరిలో నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీంతో గత 50 ఏళ్లలో తొలిసారిగా స్వతంత్ర భారత చరిత్రలో మూడోసారి లోక్సభ ఈ స్పీకర్ పదవికి ఎన్నికలు జరుగుతున్నాయి. ఇది థర్డ్ టైం అనమాట, గుర్తుంచుకోండి. ఇటువంటి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. అయితే గత పర్యాలలో మనకు డిప్యూటీ స్పీకర్ నియమించలేదు. ఈసారి ఎన్నికల్లో మెరుగైనటువంటి సీట్లు సాధించిన ఇండియా కూటమి డిప్యూటీ స్పీకర్ పదవి కోసం పట్టుబట్టింది. సో అందుకు కేంద్రం అంగీకరించకపోవడంతో స్పీకర్ పదవికి అభ్యర్థిని నిలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు ఎన్డీఏ కూటమి తరపున అదేవిధంగా అండ్ ఇండియా కూటమి తరపున ఎవరు నిల్చున్నారని ఇక్కడ ఇచ్చారు. మూడోసారి కూడా మనకు ఓం బిర్లాని ఇక్కడ మనకు నిల్చోవడం జరిగింది. అదేవిధంగా 2009లో సురేష్ అనేటువంటి వ్యక్తి ఇతని యొక్క ఎన్నికను అప్పుడు హైకోర్టు కొట్టివేసిందట. సో ఇతను మనకి ఇండియా కూటమి తరపున అయితే నిల్చోవడం జరిగింది. ఇది మనకు మూడోసారి అంట స్వాతంత్రం తర్వాత. సో భారతదేశంలో మూడోసారి ఈ స్పీకర్ యొక్క ఎన్నిక అనేటువంటి జరుగుతుంది. అది 18వ లోక్సభ కారణంగా అనమాట. ఇవి గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ వంటి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. 18వ లోక్సభకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తోటి ఒక వీడియో చేస్తాను. మన కరెంట్ అఫైర్స్ ఇప్పుడు నెక్స్ట్ మంత్ కరెంట్ అఫైర్ ఉంది కదా, ఈ జూన్ మంత్ సంబంధించిన కరెంట్ అఫైర్లో నేను స్టార్టింగ్ వీడియోలోనే దాని మీద ఒక 2 క్వశ్చన్స్ తీసుకొని మీకు కంప్లీట్గా 18వ లోక్సభకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మాక్సిమం 2-3 డేస్లో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇక నెక్స్ట్ చూసినట్లయితే చరిత్రలో తొలిసారిగా గుప్త పర్వతం అధిరోహించామంటే ఇక్కడ చూడవచ్చు. పశ్చిమ బెంగాల్ పర్వతారోహకుల క్లబ్ వెల్లడి. ఇక్కడ చూసినట్లయితే మనకి హిమాలయాల్లో ఇప్పటి వరకు ఎవరు అధిరోహించినటువంటి ఈ గుప్త్ పర్వతంపై 9 మందితో కూడినటువంటి తమ బృందం కాలు మోపిందని చెప్పేసి కోల్కతాకు చెందినటువంటి సోనాపూర్ అరోహి పర్వతారోహకుల క్లబ్ అయితే ప్రకటించిందట. హిమాచల్ ప్రదేశ్లోని లాహోల్ జిల్లా పిర్పంజాల్ పర్వత సానువుల్లో ఈ పర్వత రాజం అనేటువంటిది 5988 మీటర్ల ఎత్తు ఉంటుందట. సో చుట్టూ ఎత్తైన కొండలు ఉండడం, ప్రత్యేకమైనటువంటి భౌగోళిక పరిస్థితుల వల్ల ఈ పర్వతాన్ని చూడటం, కనీసం ఫోటో తీయడం కూడా సాధ్యం కాదని నిపుణులు చెప్తున్నారు. సో దాన్ని ఇప్పుడు వీళ్ళు అధిరోహించామని చెప్పేసి ఇక్కడ వెస్ట్ బెంగాల్ సంబంధించినటువంటి పర్వతారోహులు అయితే ప్రకటించడం జరిగింది, గుర్తుంచుకోండి. కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే చరిత్ర సృష్టించిన చాంగే 6 అంటూ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో చంద్రుడి ఆవలి భాగం మట్టి నమూనాలతో భూమికి తిరిగి వచ్చినటువంటి చైనా లూనార్ ప్రోబ్ అంటూ ఇక్కడ చూడవచ్చు. సో చంద్రుడి ఆవలి భాగం ఉపరితలం పరిశోధించేందుకు గత నెలలో చైనా ప్రయోగించినటువంటి చాంగే 6 లూనార్ ప్రోబ్ అక్కడ మట్టి నమూనాలను తీసుకొని విజయవంతంగా భూమికి తిరిగి వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఉత్తర చైనాలో ఉన్నటువంటి ఇన్నర్ మంగోలియా ప్రాంతంలో మంగళవారం మధ్యాహ్నం 2:07 చాంగే 6 ఈ రిటర్న్ క్యాప్సూల్ ల్యాండ్ అయినట్లుగా చైనా జాతీయ ఖగోళ పరిశోధన సంస్థ అయితే వెల్లడించడం జరిగింది. సో దీంతో చంద్రుడి ఆవలి భాగం మట్టి నమూనాలు భూమికి తీసుకొచ్చినటువంటి తొలి దేశంగా చైనా అనేది రికార్డు సృష్టించడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి. ఈ చాంగే 6 పేరు గుర్తుంచుకోండి. ఇది డైరెక్ట్గా అడగవచ్చు క్వశ్చన్ మనకు, ఇది ఏ దేశానికి సంబంధించిందని చెప్పేసి కూడా అడగవచ్చు, చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక నెక్స్ట్ విషయం అయితే అయోధ్యలో 650 కోట్లతో మ్యూజియం ఆఫ్ టెంపుల్స్ అని చెప్పి చూడవచ్చు. టాటా సన్స్ ప్రతిపాదనకు యూపీ క్యాబినెట్ ఆమోదం. సో అయోధ్యలో 650 కోట్లతో మ్యూజియం ఆఫ్ టెంపుల్స్ నిర్మాణానికి టాటా సన్స్ చేసినటువంటి ప్రతిపాదనకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంగీకరించింది. సో మంగళవారం సీఎం యోగి ఆదిత్యనాథ్ అధ్యక్షతన నిర్వహించినటువంటి ఆ రాష్ట్ర క్యాబినెట్ సమావేశంలో ఈ మేరకు ఆమోదించారు. సో అనంతరం సంబంధిత వివరాలను పర్యావరణ శాఖ మంత్రి జైవీర్ సింగ్ వెల్లడించినట్టు చూడవచ్చు. సో మ్యూజియం ఆఫ్ టెంపుల్ అనేటువంటిది టెంపుల్స్ అనేది ఏ రాష్ట్రంలో రాబోతుందని చెప్పేసి అడగవచ్చు, యూపీ అని చెప్పేసి గుర్తుంచుకుంటూ అయోధ్యలో అది 650 కోట్లతో దీన్ని నిర్మించబోతున్నారంట. అది మనకు టాటా వాళ్ళు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే డక్వర్త్ కన్నుమూత అంటూ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇంగ్లాండ్ గణాంక నిపుణుడు డక్వర్త్, అదేవిధంగా లూయిస్ స్టెర్న్, ఇది ముగ్గురు పేర్లు అనమాట. డక్వర్త్ వేరు, లూయిస్ వేరు, స్టెర్న్ వేరు. సో వీళ్ళు ఏం తీసుకొచ్చారంటే డిఎల్ఎస్ పద్ధతిని ఆవిష్కరించడం జరిగింది. దానిలో మనకు డక్వర్త్ ఒకరు అనమాట. సో ఇతను ఇప్పుడు చనిపోతూ మనకు వార్తలు ఉండడం జరిగింది. ఈ నెల 21న డక్వర్త్ మరణించారు. వర్ష ప్రభావిత మ్యాచ్లలో ఫలితాలు నిర్ణయించడానికి సో వీళ్ళు ముగ్గురు, ఈ డక్వర్త్ అదేవిధంగా టోనీ లూయిస్ కలిసి ఈ డిఎల్ఎస్ పద్ధతిని రూపొందించారు. 1997లో తొలిసారిగా ఈ పద్ధతిని ప్రయోగించారు. అనంతరం లక్ష్యాన్ని నిర్దేశించడానికి 2001లో ఈ పద్ధతిని మనకు ఐసీసీ ప్రామాణికంగా అయితే తీసుకోవడం జరిగిందండి. ప్రజెంట్ ఇప్పుడు కూడా దాన్నే ప్రామాణికంగా వాడుతున్నారు. సో దీనిలో మనకు ముఖ్యంగా చూసినట్లయితే ఈ ఆస్ట్రేలియా గణాంక నిపుణుడు స్టీఫెన్ స్టెర్న్ కొన్ని సవరణలు చేసి అనంతరం ఈ పద్ధతికి డిఎల్ఎస్గా నామకరణం చేసినట్టుగా చూడవచ్చు. సో దీనిలో మనకి ఇప్పుడు మరణించినటువంటి వ్యక్తి ఎవరంటే డక్వర్త్, ఇంగ్లాండ్కి సంబంధించినటువంటి వ్యక్తి అనమాట, గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే శ్రీజ 24 అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రపంచ టేబుల్ టెన్నిస్ ర్యాంకింగ్లో తెలుగు అమ్మాయి ఆకుల శ్రీజ కెరీర్లో ఉత్తమ ర్యాంక్ని అయితే సాధించడం జరిగింది. సో ఇక్కడ మనకు సింగిల్స్లో 24th ర్యాంక్ని అయితే సొంతం చేసుకుంది. మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఆకుల శ్రీజ అనేటువంటి పర్సన్ ఈ క్రీడతో సంబంధం కలిగి ఉందని చెప్పేసి అంటాడు. ఓకేనా, టేబుల్ టెన్నిస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక నెక్స్ట్ బ్రిటన్ జైలు నుంచి అసంజే రిలీజ్ అంటే ఇక్కడ చూడవచ్చు. అమెరికాతో వికీలీక్స్ అధినేత డీల్, సో గూఢాచార్యం నేరాన్ని అంగీకరించేందుకు సిద్ధం. ఇదంతా కాకుండా మీరు ఈ వికీలీక్స్ అధినేత ఎవరని చెప్పేసి ఆడడానికి ఛాన్స్ ఉంటుంది, ఇది గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. అసంజే అని చెప్పేసి గుర్తుంచుకోండి. గూఢాచార్యం ఆరోపణల కేసులో అమెరికాతో సుదీర్ఘ న్యాయ పోరాటం చేస్తున్నటువంటి వికీలీక్స్ వ్యవస్థాపకుడు జూలియన్ అసంజే ఎట్టకేలకు జైలు నుంచి అయితే రిలీజ్ అయినాడు. సో ఇది మనకు వార్తల్లో ఉంది కనుక ఆ వ్యవస్థాపకుడి పేరును మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే క్రికెట్కు వార్నర్ గుడ్ బై అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు Australia star cricketer David Warner అంతర్జాతీయ కెరీర్కి అయితే వీడ్కోలు పలకడం జరిగింది. ఇప్పటివరకు ఇతను టెస్ట్, వన్డే, అదేవిధంగా T20 ఫార్మాట్లో ఆడడం జరిగింది. ఈ మూడు ఫార్మాట్లకు సంబంధించి రిటైర్మెంట్ అయితే ప్రకటించారు. పేరు గుర్తుంచుకోండి, ఏ దేశానికి సంబంధించిన పర్సన్, చాలా ఇంపార్టెంట్ పర్సన్ కూడా. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కరెంట్ అఫైర్స్ సంబంధించి వీక్లో వచ్చినటువంటి కొన్ని అప్డేట్స్ మనం ఒకసారి రివిజన్ చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే table tennis star Akula Sreeja WTT కంటెండర్ సింగిల్స్ టైటిల్ గెలిచినటువంటి మొట్టమొదటి భారత టీటీ ప్లేయర్గా అయితే రికార్డు సృష్టించింది. మనం ఇంతకుముందు చూసాం, మీకు బెస్ట్ ర్యాంక్ కూడా రావడం జరిగింది, 24th rank అయితే వచ్చింది. జూన్ 23న మనకు లాగోస్లోని నైజీరియాలో జరిగినటువంటి టోర్నీలో శ్రీజ దీన్ని సాధించడం జరిగిందనమాట. మహిళా డబుల్స్లోను పసిడి నెగ్గినటువంటి శ్రీజ ఒకే టోర్నీలో కూడా మనకు 2 స్వర్ణ పతకాలు గెలిచినటువంటి భారత ప్లేయర్గా అయితే ఘనత సాధించింది. ఇది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మన దేశ కరెంట్ ఖాతా మిగులు అనేది 2023-24 ఆర్థిక సంవత్సరం జనవరి నుంచి మార్చి త్రైమాసికంలో $5.7 బిలియన్ దాదాపుగా 47,000 కోట్లుగా నమోదైందని చెప్పేసి ఇది జీడిపిలో 0.6% సమానమని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే ప్రకటించడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ T20లో అత్యధిక పరుగులు చేసినటువంటి ఆటగాడిగా మనకు రోహిత్ శర్మ రికార్డు సృష్టించడం జరిగింది అనమాట. 4165 పరుగులతోటి అత్యధిక పరుగులు చేసినటువంటి ప్లేయర్కి మనకు రోహిత్ శర్మ రికార్డు సృష్టించాడు. సో భారత ఇప్పుడు ప్రజెంట్ కెప్టెన్ కొనసాగుతున్న వ్యక్తి గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ డౌన్లోడ్ చేసుకొని దీనిలో మీకు చాలా తక్కువ ప్రైస్ తోటే యూస్ఫుల్ కంటెంట్ అయితే అందించడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ కావచ్చు, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించి కావచ్చు, అండ్ గ్రూప్ 1 సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. Thanks for watching.